B N Road, Bheemunipatnam Narsipatnam road Chodavaram నియోజకవర్గంలో ప్రధానమైనటువంటి రహదారి. ఇది గత ప్రభుత్వ హయాంలో ధర్మశ్రీ గారు ఎమ్మెల్యేగా ఉండగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా సుమారు 95 కోట్ల రూపాయలు నిధులు శాంక్షన్ చేపించి, మరి ఆ శాంక్షన్ చేసిన నిధులు మరి అమలు చేసి రోడ్డుని అభివృద్ధి పరచడంలో వారు వైఫల్యం చెందారని మేము అనేక సందర్భాలు ఆరోపణ చేశాం. ఇవాళ కూడా నేను మెన్షన్ చేసినప్పుడు వారు ప్రభుత్వంలోనే శాంక్షన్ అయిందని చెప్పేసి చెప్పడానికి కారణం అది నా సంస్కారం. అంతేగాని నేను శాసనసభ్యుని అయిపోయాను కాబట్టి ఇది నేనే తెచ్చాను, ఇంకా ప్రభుత్వం శాంక్షన్ ఏది లేకుండా అబద్ధాలు ఆడి ప్రజలు తప్పుతో పట్టించేసేటువంటి అవసరం కానీ అటువంటి సాంప్రదాయం కానీ తెలుగుదేశం పార్టీకి కానీ నాకు కానీ లేదండి. ఇది వాళ్ళు ప్రభుత్వంలోనే శాంక్షన్ చేశారు, కానీ అమలు చేయడంలో విఫలమయ్యారు. కాబట్టి ఇప్పుడు మేము అదే కాంట్రాక్టర్ గారిని, అధికారులు అందరినీ కోఆర్డినేట్ చేసి ఏ విధంగా ఈ పనులు పూర్తి చేయగలుగుతామన్నది మేము స్థానికంగా ఉన్నటువంటి మా నాయకులందరి యొక్క సహకారంతో మా లక్ష్యం ఒకటే, నర్సీపట్నం నుంచి సబ్బవరం వరకు ప్రయాణికులకి ఇబ్బంది లేకుండా. ఎందుకంటే వచ్చేది వర్షాకాలం అండి, గొయ్యలు ఉండడం వల్ల వర్షం పడితే గోతుల్లో నీళ్ళు నిండిపోతే ఆటోలో ప్రయాణించే వాళ్ళు, టూ వీలర్స్ మీద వెళ్ళేవాళ్ళు, ఫ్యామిలీస్తో వెళ్ళేవాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి అధికారుల నుండి కూడా ఎమ్మెల్యే గారు ఇన్నాళ్ళు కూడా ఆయన పట్టించుకోలేదు, మరి జరిగింది. కాబట్టి ఇప్పుడు ఏదో ఆరోపణలు చేసుకోవడం రాజకీయం గురించి కాకుండా శాసనసభ్యుడికి ఎన్నికైన నాకు బాధ్యత ఉంది కాబట్టి మరి వెంటనే కాంట్రాక్టర్ గారిని, అధికారులందరితో మాట్లాడి ఇవాళ నిన్న ఎంపీ గారు కూడా మాకు ఆదేశించారు, వెంటనే మాట్లాడి మీరు ఫీల్డ్ మీదకి వెళ్ళి ఈ కన్నాలన్నీ కూడా ఎక్కడైతే హోల్స్ ఉన్నాయో, బాగా గోతులు పడిపోయి ప్రజలు ఇబ్బంది పడుతున్నారో వాటన్నిటి కూడా <clears throat> తాత్కాలికమైనటువంటి మరామతులు చేపట్టి రాకపోకలకు ఇబ్బంది లేకుండా చేయమని మాకు చెప్పారు, ఆదేశించారు. దానికి అనుగుణంగానే మేము ఇవాళ వచ్చి తిరిగి చూసి అన్నీ కూడా మాట్లాడుకొని చేస్తున్నాం. అతి త్వరలో ఏవైతే ఈ రహదారిలో ఉన్నటువంటి బాగా గోతులు పడి ప్రయాణికులు ఇబ్బంది పడతారో అన్నింటినీ కూడా పూడ్చి ఆ ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా చేస్తాం. అయితే మా అంతిమంగా మా లక్ష్యం అయితే మాత్రం National Highway Authority of India NHAI కింద నర్సీపట్నం నుంచి సబ్బవరం వరకు మనం అనుకున్నట్టుగా గతంలో అనేక సందర్భాల్లో చెప్పుకున్నట్టుగా రోడ్డుని పూర్తి స్థాయిలో అభివృద్ధి పరిచే బాధ్యత శాసనసభ్యుడిగా నేను, పార్లమెంట్ సభ్యులుగా సీఎం రమేష్ గారు తీసుకుంటాను. గతంలో మాట ఇచ్చాం, ఇప్పటికీ ఆ మాట కట్టుబడి ఉన్నాం. ఎప్పుడో మాకు 5 ఏళ్ళు అవకాశం ఉంది, అధికారం ఉందని కాదండి, మాకు తెలుసు సుమారు ఆ 3-4 మాసాలు 6 మాసాల లోపు శాంక్షన్ అవ్వాలా, సంవత్సరం లోపు టెండర్ కానీ ఇతర ప్రక్రియలు పూర్తయి పనులు ప్రారంభించాలా, మళ్ళీ మా ప్రభుత్వంలోనే మీ ఓపెన్ చేసి మరి ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా ఏ విధమైనటువంటి యాక్సిడెంట్ కానీ అసౌకర్యం కానీ కలగకుండా చేసే బాధ్యత మేము తీసుకుంటాం. ఎన్నికల్లో వాగ్దానం చేసాం, అది అమలు చేసి చూపిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.